సింగరేణి గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ 2021 సంవత్సరానికి యాజమాన్యం ఇచ్చిన బొగ్గు ఉత్పత్తి టార్గెట్ను శ్రీరాంపూర్ ఏరియా 100% పూర్తి చేసిందని అన్నారు. 7 భూగర్భ గనులు, 2 ఓసీపీలలో కార్మికులు పూర్తి రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించి ముందుకు వెళ్తున్నారని అన్నారు. ఏరియా బొగ్గు ఉత్పత్తి టార్గెట్ 5,89,500 టన్నులు ఉండగా ఇప్పటికే 5,84,597 టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించి ముందు వరుసలో నిలిచిందని అన్నారు. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం 16,32,000 టన్నుల ఉత్పత్తి ఎక్కువ సాధించిందని అన్నారు. దేశంలోని కంపెనీలలో కారుణ్య నియామకాలు లేకున్నా సింగరేణి సంస్థలో అధికంగా శ్రీరాంపూర్ ఏరియాలో 2,300 మందికి కారుణ్య నియామకాల ద్వారా ఉద్యోగాలు కల్పించామని ఆయన తెలిపారు. నాణ్యమైన బొగ్గు ఉత్పత్తి లక్ష్యంగా వినియోగదారులకు రైల్, రోడ్డు మార్గాల ద్వారా బొగ్గు సరఫరా చేస్తున్నామని అన్నారు. రాబోయే రోజులలో సంస్థ నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను చేరేందుకు ఇప్పటి నుంచే ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఆయన తెలిపారు. అనంతరం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నూతన సంవత్సరం సందర్భంగా జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో SO2 GM Narayana Gupta, PO Rajasekhar Reddy, area engineer Kumar, DGM Govindarajulu, ఏజెంట్లు విజయభాస్కర్ రెడ్డి, ఏవిఎన్ రెడ్డి, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణ గారు మన తెలంగాణ. తర్వాత పరమేష్ గారు, శ్రీనివాస్ గారు ANEWS. తర్వాత ప్రశాంత్ గారు, తర్వాత అరుణ్ కుమార్ గారు రాజ్ న్యూస్, తర్వాత కె సరాయ గారు రాజ్ న్యూస్, కె వెంకటేష్ గారు. Thank you Sampath Reddy, Santosh గారు, శ్రీనివాస్ గారు ఏబిఎన్ రిపోర్టర్, సతీష్ గారు. తర్వాత ఓకే, thank you.
Singareni collieries వ్యాప్తంగా మరి కోవిడ్ పరిస్థితులు నెలకొన్న దృష్ట్యా మరి ఎన్నో చర్యలు చేపట్టడం జరిగింది. కోవిడ్ సెకండ్ ఫేజ్లో ఏదైతే డెల్టా వేరియంట్ ఉందో చాలా ఉధృతంగా ఉన్న సమయంలో మరి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు తప్పకుండా ఈ కరోనా వ్యాక్సినేషన్ ఒకటే మార్గము, కార్మికులు సేఫ్గా పనిచేసుకోవాలంటే, సురక్షితంగా ఉద్యోగం చేసుకోవాలంటే, కంపెనీ ఉత్పత్తి ఉత్పాదకత పెరగాలంటే ముఖ్యంగా వ్యాక్సినేషన్ చేయడం ఒకటే మార్గం అని నమ్మి మరి ఎన్ని కోట్లకైనా ఖర్చుకైనా వెనుకాడకుండా మరి అందరికీ కార్మికులందరికీ దాదాపు ఫస్ట్ డోస్ అనేది 100% వ్యాక్సినేషన్ ఇవ్వడము, సెకండ్ ఆల్మోస్ట్ 95% కంప్లీట్ కావడము, దానివల్లనే మరి ఈరోజు ఆ కార్మికులు మంచి హెల్తీగా ఉంటూ ప్రొడక్షన్ రావడానికి ఎంతో దోహదపడతా ఉన్నారు. మరి మీ అందరికి తెలుసు, ఇప్పుడు ఈ కోవిడ్ నెక్స్ట్ దశలో మరి ఓమిక్రాన్ వేరియంట్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిన సందర్భం. మరి ఇప్పుడు కూడా మనమంతా అప్రమత్తతో ఉండి ఏదైతే ఇంతకుముందు పాటించిన ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ మాస్కులు పెట్టుకోవడము, శానిటైజ్ చేసుకోవడము, భౌతిక దూరం పాటించడము, ఇవన్నీ పాటించడం వల్ల ఈ ఒమిక్రాన్ కూడా దూరంగా ఉండే పరిస్థితి ఉంటుందనేది నిపుణులు చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఉద్యోగులందరూ ఈ ప్రికాషన్స్ పాటించి మరి ఓమిక్రాన్కు దూరంగా ఉన్నట్లయితే డెఫినెట్గా మన ప్రియతమ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ఈ సంవత్సరము ఏదైతే ఈ ఆర్థిక సంవత్సరంలో 70 మిలియన్ టన్స్ టార్గెట్ ఏదైతే పెట్టారో దానికి అనుగుణంగా మనం ఉత్పత్తి అనేది సాధించే వెసులుబాటు అనేది మనకు కలుగుతుంది. కాబట్టి డెఫినెట్గా మనందరము కలిసిమెలిసి కలిసికట్టుగా పనిచేయడం వల్ల ఇప్పటికే దాదాపు ఈ సింగరేణి కాలరీస్లో అవుట్ ఆఫ్ 70 మిలియన్ టన్స్ దాదాపు 43 మిలియన్ టన్స్ మనం సాధించి 70 మిలియన్ టన్స్ సాధించే దిశలో మనందరం ఉన్నాం. అదే శ్రీరాంపూర్ ఏరియా విషయానికి వస్తే 45 లక్షలకు గాను దాదాపు 42 లక్షలు సాధించి 93% ప్రొడక్షన్ అచీవ్మెంట్లో మనం అందరం ఉన్నాం. ఈవెన్ మీ అందరికీ చెప్పాల్సిన ఒక ముఖ్య విషయం ఏంటంటే, లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో 2021 క్యాలెండర్ ఇయర్లో మనకు కోవిడ్ దాదాపు ఒక 5 to 6 months చాలా అందరినీ అతలాకుతలం చేసిన పరిస్థితిలో మరి కార్మికులందరూ చైతన్యవంతంతో వారు ప్రికాషన్స్ తీసుకొని ఏదైతే అండర్గ్రౌండ్ మైన్స్లో గ్రూప్ వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. కోల్ కటింగ్ కానీ సపోర్టింగ్ కానీ ఇలాంటి యాక్టివిటీస్లో ఈ గ్రూపుగా పనిచేయాల్సిన పరిస్థితుల్లో కూడా ఈ కోవిడ్ మహమ్మారికి దూరంగా ఉండాలని ఎన్నో రక్షణ ప్రికాషన్స్ తీసుకొని మరి చాలా వరకు ఈరోజు చూసినట్టయితే అండర్గ్రౌండ్ మైన్స్ 7 అండర్గ్రౌండ్ మైన్స్లో అన్నీ కలిపి ఇప్పటి వరకు ఉన్న టార్గెట్ 100% సాధించడం అనేది గొప్ప విశేషం. ఈ సింగరేణి కాలరీస్ వ్యాప్తంగా టోటల్గా కంపెనీలో 25 అండర్గ్రౌండ్ మైన్స్ ఉంటే మరి ఇక్కడే ఒక దగ్గరే 7 అండర్గ్రౌండ్ మైన్స్ మన దగ్గర ఏరియాలో ఉండడం, ఈ 7 అండర్గ్రౌండ్ మైన్స్ కూడా అన్ని మైన్స్ పుట్ టుగెదర్ 100% మనకు టార్గెట్ అచీవ్ చేయడం అనేది ఒక గొప్ప విశేషం. ఈ ఏరియాలో ఉన్న అధికారులను, ఈ అండర్గ్రౌండ్ మైన్స్ ఏజెంట్లు, మేనేజర్లు, యూనియన్ నాయకులు, ఉద్యోగస్తులందరినీ ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఇంకా ఓపెన్ కాస్ట్ విషయానికి వస్తే ఇందారం ఓపెన్ కాస్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు స్టార్ట్ అయ్యి దాదాపు 1.5 ఇయర్ అవుతూ ఉంది. ఇందారం ఓపెన్ కాస్ట్లో మనము ఈ మైనింగ్ కార్యకలాపాలు మొదలు పెట్టుకున్న దగ్గర నుంచి కూడా అది ఉత్పత్తిలో అగ్రగామిగా ఉంటా ఉంది. ఈ ఏరియాలో దాదాపు 140 to 150% అచీవ్మెంట్లో మరి అన్ని గనులలో అగ్రగామిగా నిలిచిన సందర్భం ఇది. మరి అలాగే ఎస్ఆర్పి ఓసీలో కూడా ఇంతకు ముందుకు ఇప్పటికీ చాలా గణనీయమైన ఉత్పత్తి పెరగడం, మరి దాదాపు ఎస్ఆర్పి ఓసీలో ఇప్పటికే 25 లక్షలకు గాను ఆల్మోస్ట్ 23 లక్షలు సాధించడం, 24 లక్షల వరకు బొగ్గు రవాణా చేయడం అనేది జరిగింది. చాలా శుభ పరిణామం. మరి ఈ సంవత్సరం ఏదైతే ఉందో ఆ 68.5 ల్యాక్స్ ఏదైతే టార్గెట్ ఉందో డెఫినెట్గా ఈ ఏరియా నుంచి సాధిస్తామనే నమ్మకం మా అందరికీ ఉన్నది. ఎన్నో రకాల చర్యలు కంపెనీ చేపట్టడం జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. మరి ఈ ఒక్క శ్రీరాంపూర్ ఏరియాలోనే కారుణ్య నియామకాల ద్వారా ఇప్పటికీ 2300 మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత సింగరేణి కాలరీస్గా దక్కింది. మీ అందరికీ తెలుసు, ఎక్కడ ఏ ప్రభుత్వ రంగ సంస్థ కూడా చేయరని ఎన్నో రకాల సంక్షేమ కార్యకలాపాలు మరి కంపెనీ ద్వారా మనందరికీ, మన కార్మికులందరికీ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సంవత్సరం 70 మిలియన్ టన్స్ సాధించే దిశలో అందరం ఉన్నాం. దాదాపు 25,000 కోట్ల టర్నోవర్ కంపెనీ సాధించే పరిస్థితి ఉంది కాబట్టి ఆల్మోస్ట్ 2,000 కోట్ల ప్రాఫిట్స్ వచ్చే పరిస్థితి కనబడతా ఉన్నది. ఖచ్చితంగా మీ అందరికీ తెలుసు, ఎక్కడ ఏ ప్రభుత్వ రంగ సంస్థ అయినా కూడా లాభాలను కార్మికులకు పంచివ్వదు. సింగరేణి కాలరీస్లో ఒక్కతే అది సాధ్యమవుతా ఉన్నది. మన లాభాలు మనమే అనుభవించడం, మనమే తీసుకోవడం అనేది ఎక్కడా లేని విధంగా ఒక వ్యవస్థ సింగరేణిలోనే ఉంది. ఈ సింగరేణిలో పనిచేయడం అనేది ఒక అదృష్టం. అందరూ ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో కూడా మనము కంపెనీ యొక్క ముఖ్య లక్ష్యాలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే 70 మిలియన్ టన్స్ రక్షణతో కూడిన ఉత్పత్తి ఏదైతే చైర్మన్ గారు, మన ప్రియతమ chairman and managing director Shri N Sridhar వారి దిశానిర్దేశంలో రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించి 70 మిలియన్ టన్స్ సాధించే దిశలో అందరూ ప్రయాణించాలని, ఈ ఒమిక్రాన్కు దూరంగా అందరూ ఉండాలని, ప్రికాషన్ తీసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ ఉత్పత్తి వివరాలు ఏదైతే లాస్ట్ మంత్ వచ్చిన ఉత్పత్తి వివరాలు మీకు వివరిస్తాను. మైన్స్ వారీగా మనకు డిసెంబర్ నెలలో అండర్గ్రౌండ్ మైన్స్ శ్రీరాంపూర్ ఏరియాలో చూసినట్టయితే 1,59,500 టన్నులకు గాను 1,39,518 వచ్చింది. 87% సాధించడం జరిగింది ఒక్కొక్క డిసెంబర్ నెలలో. మైన్ వైజ్గా చూసినట్టయితే RK 5 incline target 24,000 ఆ మంత్లో వచ్చింది 24,400 tons, 102% achievement. RK 6లో 25,000 tons target, 22,645 tons achieved, 91% achievement వచ్చింది. RK 7లో 32,000 టార్గెట్ గాను 24,096 వచ్చింది, 75% సాధించాం. ఆర్కే న్యూటెక్లో 23,000 టన్నుల కాను 20,074 వచ్చి 87%. SRP 1లో 12,500 టన్నుల టార్గెట్ గాను 12,630 టన్నులు వచ్చి 101% సాధించాం. SRP 3లో 23,000 టన్నుల కాను 15,600 టన్నులు వచ్చి దాదాపు 70% సాధించాము. IK1A మైన్లో 20,000 టన్నుల టార్గెట్ కాను 20,057 వచ్చి 100% సాధించాం. అదే శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో చూసినట్టయితే 3,20,000 టన్నుల టార్గెట్ డిసెంబర్ మంత్ దాదాపు 2,76,000 టన్నులు సాధించి 86% సాధించినాం. ఇందారం ఓపెన్ కాస్ట్లో 1,10,000 టన్నుల టార్గెట్ కాను 1,69,200 టన్నులు సాధించి 154%తో ఉన్నాం. అదేవిధంగా మనము టోటల్ ఏరియా అంటే ఓపెన్ కాస్ట్ అండర్గ్రౌండ్ రెండు కలిసి 5,89,500 టన్నుల టార్గెట్ కాను 5,84,597 టన్నులు సాధించి 99% సాధించడం జరిగింది గత నెలలో. అదే మనకు ఇప్పటి వరకు ఈ సంవత్సరం ఏప్రిల్ టు డిసెంబర్ కనుక చూసినట్టయితే ఏరియాలో 48,22,500 టన్నుల టార్గెట్ కాను 43,94,600 టన్నులు సాధించి 91%తో ముందంజలో ఉన్నాం. గత సంవత్సరం చూసినట్టయితే ఇదే పీరియడ్కు 27,33,000 మాత్రమే వచ్చింది. అంటే దాదాపు 16,61,000 ఎక్కువ వచ్చింది ఈ సంవత్సరం ఇప్పటి వరకు గత సంవత్సరానికి పోల్చుకుంటే. మరి అదే ఆఫ్లోడింగ్ ఓబీ విషయానికి వస్తే శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్లో 43 లక్షల క్యూబిక్ మీటర్ల టార్గెట్ కాను 31 లక్షలు వచ్చింది, 72% సాధించాం. ఇందారం ఓపెన్ కాస్ట్లో 16 లక్షల టార్గెట్ గాను 18 లక్షల క్యూబిక్ మీటర్ల ఉత్పత్తి సాధించి 115% సాధించినాం. ఇప్పటి వరకు ఏదైతే ఉందో మనకు ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు చూస్తే 464 లక్షల క్యూబిక్ మీటర్ల టార్గెట్ గాను 330 లక్షల క్యూబిక్ మీటర్లు వచ్చి 71% సాధించడం జరిగింది. గతంలో చూస్తే 281 క్యూబిక్ మీటర్లే లక్షల క్యూబిక్ మీటర్లే సాధించాం గత సంవత్సరం ఇప్పటి వరకు. అంటే దాదాపు 48 లక్షలు ఎక్సెస్ సాధించినాం ఈ ఇయర్. నెలలో రైలు ద్వారా 5,82,000 టన్నులు రవాణా చేయడం జరిగింది. రోడ్డు ద్వారా 57,00,300 టన్నులు, రెండు కలిపి 6,40,000 టన్నులు ఈ డిసెంబర్ నెలలో రవాణా చేయడం జరిగింది. మనకు ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు చూసినట్టయితే 49,27,800 టన్నులు రైలు ద్వారా, 4,36,400 టన్నులు రోడ్డు ద్వారా, టోటల్గా 53,64,267 టన్నులు టోటల్ డిస్పాచ్ చేయడం జరిగింది. గత సంవత్సరం చూస్తే సేమ్ పీరియడ్లో 33,38,000 టన్నులు మాత్రమే గత సంవత్సరము జరిగింది రవాణా. మరి దాని మీద చూసినట్టయితే 20 లక్షలు ఎక్కువ రవాణా చేయడం జరిగింది బొగ్గును ఈ సంవత్సరం. మరి గత నెలలో 150 రేకులు నింపడం జరిగింది. ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు 1277 రేకులు మనము రవాణా చేశాము. లాస్ట్ ఇయర్ సేమ్ పీరియడ్ చూస్తే 803 మాత్రమే చేశాము. లాస్ట్ ఇయర్ మీద ఇప్పటి వరకు డిసెంబర్ వరకు ఏదైతే చూస్తే డిఫరెన్స్ అంటే 474 రేకులు.